వెళ్ళిపోతే విలువ తెలుస్తుంది అని కాకుండా విలువ తెలిసేలా ఏదైనా సాధించి అప్పుడు వెళ్ళిపో. రక్త సంబంధీకులే పట్టించుకోవడం మానేసి మధ్యలో వదిలేస్తున్నారు. ఇక మధ్యలో వచ్చిన బంధాలు వదిలేయడంలో తప్పేముంది? మంచివారిలా నటించడం అందరికీ సాధ్యమే, కానీ మంచివారిగా జీవించడం కొందరికి మాత్రమే సాధ్యం. శత్రువు నిన్ను ఎంత బాధ పెట్టినా శత్రువు ముందు బాధపడకు. ఎందుకంటే నీ బాధ వారికి ఇంకా సంతోషాన్ని ఇస్తుందే కానీ కనికరించేలా చేయదు. కష్టమో నష్టమో నవ్వుతూనే ఉండు. నీ నవ్వే వారికి గుండెల్లో మంట పెట్టేది. ఎవరి జీవితం వారికి గొప్ప, అంతేకాని ఎదుటివారితో పోల్చి చూసుకొని ఊరికే ఆరాటపడితే ఉన్న మనశ్శాంతి పోతుంది తప్ప కలిగే లాభం శూన్యం. మనసులో కల్మషం లేని వారు మన ముందైనా వెనుకైనా ఒకేలా మాట్లాడతారు. ఒంటి నిండా విషం నింపుకొని ఉన్నవారు మన ముందు తీయగా, మన వెనకాల చేదుగా మాట్లాడతారు. కానీ ఒకటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేసుకోవచ్చు, కానీ గుంటనక్కతో దోస్తీ అత్యంత ప్రమాదకరం. జీవితం ఏడుపుతో మొదలవుతుంది, ఏడుపుతోనే అంతమవుతుంది. మొదట ఏడుపు నువ్వు ఎలా బతకాలో చెబితే చివరి ఏడుపు నువ్వు ఎలా బతికావో చెబుతుంది. బంధం కంటే బలమైనది ఏదీ లేదు ఈ లోకంలో. చిత్రం ఏంటంటే మనిషిని బలహీనపరిచేది కూడా బంధమే. నిజం చెప్పే ధైర్యం ఉన్నోళ్ళకి ఒంటరితనాన్ని ఎదుర్కొనే శక్తి కూడా ఉండాలి. ఒకరిని దూషించే ముందు, మరొకరిని నిందించే ముందు, ఇంకొకరిని తప్పుపట్టే ముందు ఆ మనిషి స్థానంలో నిన్ను ఊహించుకో. అప్పుడు మంచి నిర్ణయం తీసుకో. మనకు నచ్చిన ప్రతిదీ కరెక్ట్ కాదు, మనకు నచ్చని ప్రతిదీ తప్పు కాదు. నువ్వు మంచివాడివి అనిపించుకోవడానికి ఇతరులను చెడ్డవాళ్లను చేయకు. పిల్లలకు వస్తువులు ఇవ్వకపోతే కాసేపు ఏడుస్తారు, కానీ సంస్కారం ఇవ్వకపోతే జీవితాంతం ఏడుస్తారు. గుర్తుంచుకోండి, మీరు ఎంతవరకు ఇంకొకరిని బాధ పెట్టగలరు అంటే వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నంత వరకు, మీపై విరక్తి చెందనంత వరకు మాత్రమే. అంటించే శక్తి అగ్గిపుల్లకున్నా దాన్ని తీసి వెలిగించడానికి ఒక చేయి కావాలి. ప్రతి రాయిలో కూడా దేవుడుంటాడు, కానీ దానికి రూపం ఇవ్వడానికి ఒక శిల్పి కావాలి. మనిషి తనను తాను నిరూపించుకోవడానికి ఒక అవకాశం ఇవ్వాలి. మన ఆలోచన విధానం బట్టే మంచి చెడు ఆధారపడి ఉంటాయి. మూడో వ్యక్తి మాటలను ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడే మనశ్శాంతిని కోల్పోతాము. విషబీజాలు నాటిన వాళ్ళు బాగానే ఉంటారు, అది మహావృక్షమై మన వంశాన్ని కూడా నాశనం చేస్తుంది. ఎలాగైనా ద్వేషించాలి అని సంకల్పించుకుంటే నెలవంక లాంటి మనిషిలో కూడా వెయ్యి వంకలు కనిపిస్తాయి. ఎలాగైనా ప్రేమించాలని సంకల్పించుకుంటే వెయ్యి వంకలు ఉన్న మనిషి కూడా నెలవంకలా అందంగా కనిపిస్తాడు.
వస్త్రాలను చూసి దేహాన్ని, డబ్బును చూసి మనిషిని, బాహ్య సౌందర్యాన్ని చూసి మనసుని, వ్యక్తి ఎత్తును చూసి ఆత్మవిశ్వాసాన్ని లెక్కవేయరాదు. మనకంటే వంద రెట్లు బలమైన శత్రువుతోనైనా పోరాడి గెలవవచ్చు, కానీ మన వెంటే ఉంటూ వెన్నుపోటు పొడిచే వాళ్లపై వంద జన్మలు ఎత్తినా గెలవలేము. తస్మాత్ జాగ్రత్త. కోపం వలన మనిషి తనను తాను మర్చిపోయి ఆలోచనను కోల్పోతాడు. దాంతో బుద్ధి కూడా నశిస్తుంది. చివరకు నాశనమవుతాడు. దేనికి నిరాశ చెందనవసరం లేదు. బలహీనమైనది మన పరిస్థితులు మాత్రమే, మనం కాదు. నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసిపెట్టుంటే ఏదీ ఆగదు. రాలేదని కృంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే, కానీ జరిపించేది అంతా భగవంతుడే. ముళ్ళబాట దాటితే పూలబాట ఎదురవుతుంది. సవాలు ఎదుర్కొంటేనే సక్సెస్ ఎదురవుతుంది. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. మనసుకు తగిలిన గాయాలు కాలంతో పాటు మానవు. వాటిని భరిస్తూ ఎలా బ్రతకాలి అనేది కాలమే నేర్పిస్తుంది. మనమంటే నచ్చని వాళ్ళకి కూడా మనల్ని ఇష్టపడేలా చేసే సత్తా డబ్బుకు మాత్రమే ఉంది. అతిథి ఇంటికి వస్తున్నాడు అని తెలిసిన వెంటనే ఇల్లు సర్ది శుభ్రంగా ఉంచుతాము. అలాంటిది భగవంతుడిని మన మనసులో ఉంచుకోవాలంటే మన మనస్సు ఎంత శుభ్రంగా ఉంచుకోవాలి? మనము ఏ విషయమైనా ప్రత్యక్షంగా చూడకుండా ఎవరో చెప్పిన విషయాలు విని సన్నిహితులపైన బంధువులపైన విమర్శలు చేయకూడదు. మాట అనేది చావాలనుకున్న వాడిని కూడా బ్రతికించేలా ఉండాలి, కానీ బ్రతికున్న వాడిని కూడా చంపేలా ఉండకూడదు. మన దగ్గర ఎంత డబ్బు అయినా ఉండవచ్చు, కానీ ఎదుటి వారిని చులకనగా చూసే జబ్బు మాత్రం ఉండకూడదు. నమ్మిన వారి కోసం ప్రాణాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళకి నమ్మకద్రోహం చేయకుండా ఉంటే చాలు. అతిగా అరవడం వల్ల మాట విలువ, అనవసరంగా ఏడవడం వల్ల కన్నీటి విలువ తగ్గుతాయి. ఎవరూ తెలియని చోట ఉండే స్వేచ్ఛ ఎవరు ఏంటో తెలిసిన చోట ఉండదు. నటించలేం, అలాగని ఎమడునూ లేం. నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది, కానీ నటనకు నిజాయితీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. నీ తప్పు లేకున్నా నిన్ను నిందిస్తున్నారు అంటే నీకు దూరం అవ్వాలని నిర్ణయించుకున్నాకే అలా చేస్తారు. నిజంగా నిన్ను అభిమానించే వారే అయితే ఒకవేళ నువ్వు తప్పు చేసినా సర్దుకుపోయి నీతోనే ఉంటారు. గౌరవించబడడం అనేది అధికారంతో వచ్చే వస్తువు కాదు. ఎదుటి వ్యక్తితో మనం ప్రవర్తించే విధానం ద్వారా మనం తిరిగి పొందగలిగేది. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకో. భయం బందీని చేస్తే ధైర్యం దారి చూపిస్తుంది.
పని చేయరానప్పుడు పౌరుషాన్ని చూపడానికి బదులు తగ్గడం ఎంతో మంచి పని. తగ్గడం అనేది చీప్ కాదు, అది ఎంతో బుద్ధి గలవారు చేసే పని. ఎవరో ఏదో అన్నారని నువ్వు బాధపడకు. ఎందుకంటే తెల్ల కాగితం మీద చిన్న నల్ల మరకని మాత్రమే చూసే ఈ సమాజం నీలో మంచితనాన్ని ఎప్పటికీ చూడలేదు. వ్యక్తులు చాలా సందర్భాల్లో చెడ్డవాళ్ల సాంగత్యంలో మోసపోయి మంచివాళ్ల మీద ప్రతీకారం తీర్చుకుంటారు. మంచితనం, ప్రేమ, నమ్మకం, స్వచ్ఛమైన స్నేహం, అభిమానం ఇతరుల నుంచి ఆశించే ముందు అవి మన నుంచే మొదలవ్వాలని గుర్తుంచుకోండి. ఓసారి వద్దనుకుని వదిలేసిన వారు మళ్ళీ పిలిచారు అని పరిగెత్తకు. వెళ్లే ముందు ఈసారి చేసే అవమానం ఇంకెంత ఘోరంగా ఉంటుందో అని ఊహించుకో చాలు. అంతరాత్మకి అన్నీ తెలుసు. మనం చేసే ప్రతి పనిలో మంచి చెడును కనిపెడుతుంది. అంతరాత్మను మించిన సాక్ష్యం లేదు. పాజిటివ్గా ఆలోచించే వ్యక్తిని ఏ విషం చంపలేదు. నెగిటివ్గా ఆలోచించే వ్యక్తిని ఏ మెడిసిన్ బాగు చేయలేదు. తప్పుల్ని పదే పదే క్షమించడం మరో పెద్ద తప్పుకు దారితీస్తుంది. పూజలు చేసేటప్పుడు దేవుడు వింటాడు అని నమ్మే మనం ఇతరులకు హాని చేసేటప్పుడు అదే దేవుడు చూస్తాడని ఎందుకు తెలుసుకోలేము? మర్యాద ఇవ్వని వాళ్ళ ఇంటికి వెళ్ళకు. విలువ ఇవ్వని వారితో మాట్లాడకు. అహంకారం చూపేవారితో కలవకు. గర్విష్ఠులతో కలిసి నివసించకు. వ్యక్తిత్వం లేని వారితో ఏమీ పంచుకోకు. నోరు అదుపులో లేని వారితో ఏమీ చెప్పకు. స్థాయి చూసేవారిని నీ ఇంటికి పిలవకు. జీవితంలో భూత, భవిష్యత్, వర్తమానాలను అన్నిటినీ ఒకేసారి బేరీజు వేసుకొని నడవడం కష్టమనుకుంటే కేవలం వర్తమానాన్ని సవ్యంగా నడవడంలో ఏకాగ్రతను చూపు. ఖచ్చితంగా భవిష్యత్తు బాగుంటుంది. మహావృక్షం కూడా మౌనంగానే ఎదుగుతుంది. అలాగే మహానుభావులుగా మిగలాలంటే మాటల కంటే చేతలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి. కోపం రావడం మానవ సహజం. అయితే దాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరి మీద ప్రదర్శించాలో తెలుసుకోవడమే విజ్ఞత. జీవితం నీకు విజయాలను అందించదు, కేవలం అవకాశాలను ఇస్తుంది. అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి నీ చేతుల్లో ఉంటుంది. నీటిని ఎక్కువగా మరిగిస్తే ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని ఎక్కువగా బాధ పెడితే బంధాలు కూడా తెగిపోతాయి. లైఫ్లో సగం కష్టాలు, బాధలు మనం మన కోసం కాకుండా ఇతరుల కోసం అనవసరంగా ఆలోచించడం వల్ల వచ్చేవి. ఆలోచనలు అదుపులో ఉంచుకుంటే బాధలు వాటంతట అవే పోతాయి. మనసు పెట్టి ఆలోచిస్తే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మనసు పెట్టి పనిచేస్తే పనిలో విజయం చేకూరుతుంది. మనసు పెట్టి చదివితే మనిషికి ఆ చదువు వంట పడుతుంది. మనసు పెట్టి పూజ చేస్తే ఆ పూజకు సార్థకత వస్తుంది. మనసుతో చేసే పనులు ఇంత మంచివి అయినప్పుడు మనసుతో చూసే మంచితనానికి కాక కళ్ళతో చూసే ఆడంబరాలకు విలువ ఎందుకు ఇస్తారు? ఓ